నీచ్ కమీనే అంటారు ఊర్లా నీచ్ కమీనేనా ఆడు సైకో సాడెస్ట్ యుచ్చ లఫూర్ లఫంగే గాడు లోఫర్ లత్కోర్ ఆడు క్లీజ్ బంత పురుగు తు అని ముక్కలు ముక్కలుగా నరికి కాకులకి గద్దలకి వేసేస్తే పీడ వద్ది అని పాడగెట్ట బొంద వెట్ట పురుగులు పడి సావని నాశనం ఏమైంది మోని నేను చిన్న ప్రాబ్లం అర్జెంట్ గా బట్టలు మార్చుకోవాలి నీ బస్ లో ఉంది ఇన్ని ఉన్నాయి తెస్తా సరే సార్ ఓకే సార్ ఓకే చెప్పండి అన్నా అర్జెంట్ గా రూమ్ కావాలి సింగిల్ రూమ్ అంటే సింగిల్ ఉంది మీ ఐడి కార్డు శానిటరీ ప్యాడ్స్ ఉన్నాయా ఉన్నాయి రూమ్ తీసుకున్నా లేదు అమ్మ నా నానా అనా ఆపు ఆపు అనా ఏ వేస్ట్ గాడు ఆపలేదు మౌని బైక్ మీద పోదామా వద్దు ఇంకో బస్ వస్తుంది కదా వెయిట్ చేద్దాం బస్ స్టాండ్ దాకా నడవాలి ఈ టైం ఎందుకు ఎక్కే రాదు అది కాదబ్బా నాకు బైక్ అంటే భయం బైక్ ఎక్కినా చేతులు తాకినా భయం వస్తుంది చక్కర వస్తుంది నీతోనే ప్రాబ్లం లేదు నాకే ప్రాబ్లం నీతో నేను కంఫర్టబుల్ అబ్బా పోనీ నువ్వు పోతావాద్దాం It's follow polite. నరసింహా నమస్తే నమస్తే నిమ్మ అలా చేస్తా ఎట్లున్నారు బాగున్నా ఏం లేదే మొన్న పని మీద కామరెడ్డి పోయింటి ఆడ హోటల్లా మన మౌనిక కనబడ్డది రాత్రి పది కావచ్చు ఆడపిల్ల ఒక్కతే ఆ టైంలో ఏం చేస్తుందో ఏమో అసలే రోజులు మంచిగా లేవు కదనే ఈ ముక్కనికి చెప్పిపోదామని వచ్చిన ఏంటి బ్రిడ్జ్ దాటి నుంకి వచ్చిరా కాదన్నా ఎందుకు అరే తమ్మి ఇద్దరు లవర్స్ కలిసి ఈ బ్రిడ్జ్ దాటితే లవ్ సక్సెస్ అవుతుంది అవునా ఎప్పటికి కలిసి ఉంటారు పోండి ఇలా పోదాం అరే పోయేస్తుంటే పిచ్చా చెప్పినా అన్న ఇంకేన్నే ఉంటాడు ఏ ఉండనీ యనా కులీ ఉండలే బాగ్మతి కోసం వరదలలో ఏది ఓలే అంత రిస్క్ చేసిండు అనే కదా పాపం వాళ్ళయ్య ఈ బ్రిడ్జ్ కట్టించిండు అనా కులీ కుతుబ్షా బాగ్మతి ఇలా లవ్ సక్సెస్ అలా ప్రేమ గుర్తైన ఈ బ్రిడ్జ్ కలిసి దాటితే ఎవ్వరి లవ్ అయినా సక్సెస్ అనా ఈడేంది మౌని సోంటి నమ్ముతాడు నమ్మని నమ్మితే తప్పింది ఆమె స్టేటస్ ఏంది ఆడేంది ఏం దబ్బా నువ్వు ఏం జమానా మాటలు చెప్తున్నావు ఎంతమంది ఇంటర్ కాస్ట్ చేసుకుంటలేరు పెళ్ళంటే అన్ని చూసుకోవాలి కదా ఏం చూసుకోవాలి మన చూడా కాదా జాబ్ చేస్తాడా చేయడా ఇష్టమా కాదా అని చూసుకోవాలి ఇంకేం చూసుకోవాలి అంతేనా ఇంట్లో ఇంత మంది ఆడవాళ్ళు ఉన్నారు ఏం చేస్తున్నారు పండుగ ఉండాలి కదా ఎందుకు పోయింది ఏం లేదయ్యా కొత్త జాబ్ కదా పనుందని పోయింది ఏం కాదురా చాపాలు పెట్టుకుంటా పోయింది దానికి ఆస్తి కావాలంట అందుకే నీ తానికి తిట్టుకుంటా పోయిందిరా చిన్నతనం తెలియదు ఏదో అనేసింది అరే మాటలంటే పర్లేదు వదినే పరువు తీయద్దు కదా ఫోన్ చేయి ఏడుంద కొనుక్కో ఫోన్ చేయ అది సీదా ఊరికి పోలేదే ఏదో హోటల్లో చంద్రశేఖర్ గారికి కనిపించిందంట

బయటెక్కునే రోజులు అరే ఏదో చక్కర్ ఉందిరా తేలుస్తా కదమ్మా మన ఎస్ఏకి చెప్పి పెట్టినా హోటల్ లో చెక్ చేయమని ఈ చక్కరైందో ఇక్కడ తేలుస్తా రైట్ సార్ పోయి చైరా ఓకే సార్ రా బళ్ళ డీజిల్ పోయి పోయించుకురా ఓకే సార్ ఎంట్రీ తీసుకోలేదు సార్ చూసుకో సార్ రూమ్ అయితే ఏం తీసుకోలేదు సార్ సిసి ఫుటేజ్ కూడా మొత్తం చెక్ చేసినాం రెస్టారెంట్కి ఏమన్నా వచ్చిందేమో లేదంటే రాంగ్ ఇన్ఫర్మేషన్ కూడా అయ్యి ఉండొచ్చు సార్ సరే ఈ మాట ఏడా నాకు సరే సార్ ఆడపిల్ల కదా బద్నామ్ సార్ ఉంటా సార్ ఏదో మతలబ్ ఉందిరా నేను చూస్తా కదా ఇగో దాని రూమ్ లో ఈ కార్డ్ దొరికింది ఆడనే పనిచేస్తుందేమో వదిన చెప్పకు ఆ ఇక్కడే హోటల్కి వస్తావా బతుకుంటావా నీకెట్లా తెలుసు ఎవరు చెప్పారు ఆ హోటల్కి వెళ్ళి ఎంక్వైరీ చెయ్యమని అలా బాబాయ్ చెప్పిడు సీసీ ఫుటేజ్ ఇస్తే హీరో గారు ఉన్నారు ఏం లేదని మేనేజ్ చేసి చెప్పినా అసలు ఆ పిల్లట తెలుసా నీకు రేవంత్ ఇది మౌనీ దా మా అన్ననే ఊర్లో ఎస్ఐ అని చెప్పేసిన చాలా క్లోజ్ నాకు ఏంద్రే ఇది నా జూంబా సెంటర్లో జాబ్ చేస్తా అంతనే పక్కనే ఉంటుంది ఇట్లా మీ ఇద్దరు చూసి అలా బాబాయ్ బతకనియడ్రా మాన్పించేరా ఆళ్ళు మంచిగానే ఉంటారా నడిమిట్లో ను నా మాటలు ఊర్లో భూమంటే అంటే ఆడవాళ్ళు అమ్మలేకపోయినా సిటీలో అయింది ఆ బాపకా జాగిరా చేసుకోమానా ఏం చేసుకుంటాడో చూద్దాం అమ్మకు తెలుసా దూరంగా ఉండరా నా మాట మాట్రా ఎటు పోయి ఎటు వస్తుందో ఏమో ఏంది ఆ పిల్లలు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పు అర్థమవుతుందా బతుక అంతేగా ఏం చేద్దాం నువ్వే చెప్పు అయితే చెప్పుకో సంపేస్తా ఆ కానీ ఐదు వేల జాబ్ చేస్తావా అరే మెంటా నీకు నేనైతే డాన్స్ మానవసరం లేదు మౌని అందుకే ఐడియా చెప్తున్నా ఇంట్లో ఏం జాబ్ అంటే ఏమైనా ఉండాలి కదా అందుకే మార్నింగ్ ఈవినింగ్ జుమ్మా మధ్యలో జాబ్ సరేనా ఏంది కష్టం అవుతుంది మౌని కానీ ఏం చేస్తాం భయపడి బతకడం అంతా కష్టం ఇంకేమీ ఉండదు రేవంత్ నా లైఫ్ అంతా అదే ఉంటది ఏం కాదు మౌని నేనున్నా కదా చిన్న అడ్జస్ట్మెంట్ అంతే మనం మస్తు ఫేమస్ అయ్యి పైసలు సంపాదించినాక అప్పుడు అందరికి నువ్వే చెప్పు ఆలయ మోసుకుంటారు ఓ యా ప్లీజ్ మౌని ఫస్ట్ చెప్పు ఆఫీస్ ఎట్లా అయింది నాతో కాదబ్బా ఏ నీ తన అవుతుంది మౌని ఫైదాకే కదా జాబు ఇప్పుడు జూంబా ఇవి ల్యాండ్ డాక్యుమెంట్స్ ఇది అప్లికేషన్ సార్ ఏంటి అమ్మాయి పేసుకుందా తప్పదు కదా సార్ వెరీ గుడ్ మీకు తప్పకుండా లోన్ వస్తుందమ్మా నేను చేసి పెడతా కదా థ్యాంక్ యూ అలా బెస్ట్ థ్యాంక్ యూ సార్ హలో అడ మౌనిక ఉందా మౌనికా ఫోన్ మీ బాబాయ్ మాట్లాడతావా అవుతుంది సార్ చాలా బిజీగా ఉందండి అట్లానా నేను ఫోన్ చేసినా అని చెప్పు అలాగే అండి